హాయ్ అండి, welcome to Raji vlogs. ఈరోజు ప్రసాదం కోసం కొంచెంగా రవ్వ కేసరి చేయడం అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. దానికోసం నేను బొంబాయి రవ్వ కేసరి అయితే ఈరోజు చేస్తున్నాను కాబట్టి అదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికోసం ముందైతే మనం ప్రసాదం గిన్నెగా నేనైతే కొంచెంగా చేస్తున్నానని కాపర్ బాటమ్ టీ గిన్నె అయితే పెట్టానండి. దీనిలో సరిపడినంత నెయ్యి వేసుకొని ఇక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదాము కిస్మిస్ వేస్తున్నాను. జీడిపప్పు అయితే నిండుకుంది మా ఇంట్లో, అందుకనేసి ఇవి మాత్రమే ఉంటే ఇవి వేస్తున్నాను. ఇక ఈ విధంగా ఆయిల్ అదే ఘీ వేడెక్కాక దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఆ మిగిలిన నెయ్యిలో మనం ఏదైతే బొంబాయి రవ్వని ఒక కప్పు మాత్రం తీసుకుంటున్నానండి నేను, ఎందుకంటే కొంచెంగా ప్రసాదంగా చేస్తున్నాను కాబట్టి ఒక రైస్ కప్పుకి సరిపడా నేను ఇప్పుడు స్వీట్ అయితే చేస్తున్నాను, కేసరి స్వీట్. దీనికి గాను ఇక మీడియం ఫ్లేమ్ అయితే పెట్టుకోవాలి, అంటే సిమ్లోనైనా పెట్టుకున్నా పర్వాలేదు, కలుపుతూ ఉండాలి దోరగా మంచి స్మెల్ వచ్చేలాగా. ఇలా వేయించుకున్న తర్వాత ఇక వేగిన రవ్వనైతే మనం ఒక ప్లేట్లోకి కానీ డిష్లో కానీ తీసేసుకున్నాక అదే దానిలో ఇక పాలు అలాగే నీళ్లు మొత్తం క్వాంటిటీ నేను దేంతో తీసుకున్నానో ఆ కప్పుతోటి 1:3 అయితే ఒక 3 కప్పులు అయితే తీసుకుంటున్నాను పాలు నీళ్లు కలిపి. అవి బాగా మరిగిన తర్వాత పొంగాక దానిలో చితగొట్టుకున్న యాలకులు వేస్తున్నాను. అలాగే ఇక షుగర్ అయితే వేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను పంచదార తీపికి సరిపడా. ఒక క్వాంటిటీ నేను తీసుకున్నాను కాబట్టి రవ్వ దానికి 1.25 అయితే నేను పంచదారని యాడ్ చేస్తున్నాను అనమాట. అది బాగా మిక్స్ అయ్యి కరిగిన తర్వాత ఇప్పుడైతే మనం ఏదైతే వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వనైతే కలుపుకోవాలి. కాస్త పంచదార అయితే మరగాలి, కొంచెం కరగాలన్నమాట. కరిగిన వరకు మనమైతే ఇంకా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి కరగగానే. ఈ విధంగానండి. కాకపోతే కొందరు అంటారు ఉండలు కడతాయి అంటారు, ఉండలు ఏమీ కట్టదండి. మీకు అంత భయం అనిపిస్తే ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసి ఇక రవ్వని యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు, ఉండలైతే కట్టదు. ఈ విధంగా స్మూత్గా నీట్గా వస్తుంది. కలర్ కావాలనుకున్న వాళ్ళు కేసరి రంగని మనకి షాప్స్లలో దొరుకుతుంది, అది కొంచెం చిటికెడు మరిగే పాలు నీళ్లు మరుగుతాయి కదా, అప్పుడు యాడ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు మనం ఏదైనా నైవేద్యంగా ప్రసాదానికి పెట్టాలనుకున్నప్పుడు ఈజీగా 5 మినిట్స్లో అయితే మనకి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇక వేయించి పెట్టుకున్న ఇక బాదం అలాగే కిస్మిస్ వేసాను, ఇంకా ఆఫ్ చేసేసాను స్టవ్. ఇంతేనండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసుకుంటున్నట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఓకే.